ఒకప్పుడు టమాటా భయంకరమైన విషం అని అందరూ నమ్మారు. ఒకటి వెయ్యి ఐదు వందలులలో స్పానిష్ యాత్రికులు టమాటాను మెక్సికో నుండి యూరప్కు తీసుకువచ్చారు. కాని యూరప్ ప్రజలు దాన్ని తినటానికి భయపడ్డారు. టమాటా నైట్షేడ్ ఫ్యామిలీకి చెందినది, అందులో కొన్ని ప్రమాదకరమైన మొక్కలు ఉన్నాయి. ఆ కాలంలో డబ్బు ఉన్నవారు ప్యూటర్ ప్లేట్స్ని తినటానికి వాడేవారు. ఈ ప్యూటర్ ప్లేట్స్ రాగి, టిన్ ఇంకా కొన్ని రకాల మెటల్స్ని కలిపి తయారు చేసేవారు. అందులో తింటే ఏ ఫుడ్ అయినా విషంగా మారుతుంది. అలా టమాటోతో వండిన పదార్థంని తిన్నప్పుడు ఒక ఫ్యామిలీలో కొంతమంది అస్వస్థతకి గురయ్యారు. అప్పటినుంచి అసలు టమాటో తినటానికి ఇంకా భయపడేవారు. దీంతో టమాటాకు డెవిల్స్ ఆపిల్ అనే పేరొచ్చింది. యూరప్, అమెరికాల్లో రెండు వందలు ఏళ్లపాటు టమాటాను ప్రదర్శన కోసం మాత్రమే పెంచేవారు. కాని ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవైలో కర్నల్ రాబర్ట్ గిబ్బన్ జాన్సన్ అనే వ్యక్తి టమాటా విషం కాదనే సత్యం నిరూపించడానికి ముందుకొచ్చాడు. అమెరికాలోని న్యూజెర్సీలో వేలాది మంది ప్రజల ముందు ఆయన ఒక బుట్ట నిండా టమాటాలను తిన్నాడు. జనాలు అతడు తప్పకుండా చనిపోతాడని అనుకున్నారు. కాని అతనికి ఏమీ కాలేదు. ఈ సంఘటన టమాటా చరిత్రను మార్చేసింది. ఈరోజు టమాటా ప్రపంచంలోని ప్రతి వంటగదిలో రాజుగా వెలుగొందుతోంది. కెచప్, పిజ్జా, కూరలు, పులుసులు ఇన్ని రూపాల్లో మన వంటల్లో భాగమైంది. నేడు భారతదేశం అతిపెద్ద టమాటో ఉత్పత్తిదారులలో ఒకటి. ప్రాణాంతకమైన పండు నుంచి నిత్యావసర కూరగాయగా మారే ఈ టమాటో కథ చాలా ఇంటరెస్టింగ్గా ఉంది కదా. మరిన్ని ఇంటరెస్టింగ్ విషయాల కోసం like, share and subscribe D Y K This.